హాస్పిటల్ నుంచి హడావిడిగా తెచ్చి ఈడ తీసుకుంటున్నామా?
హడావుడి ఏం చేయలేదు.
ఏమన్నా హాస్పిటల్ అడిగితే ఈ కాలేజీ పోయి తీసుకోపోవాలరా? చూడు, అబద్ధం ఆడినావు నువ్వు, మిస్ అయిందని. అమ్మాయి హాస్పిటల్లో అక్కడే తీయమంటే స్కూల్లో పోయి తీసుకోపో అన్నారట.
ఆ అమ్మాయి మిస్ అయింది, ఇక్కడ వచ్చి తీయమంటేనే ఇప్పుడే.
ఎందుకు అట్లా? మేమేదో వస్తున్నామని దాచిపెడదామని వాళ్ళని హడావిడిగా హాస్టల్ నుంచి తెచ్చి హాస్పిటల్కి వెళ్ళి ఈడ తీసుడు ఎందుకమ్మా? మంచిగా అయిన తర్వాత తీసి జాగ్రత్తగా తేవచ్చు కదా. ఎందుకు ఇట్లా పిల్లల్ని ఇబ్బంది పెడతారు?
అందరికి అక్కడే తీస్తారు, అందరికి అక్కడే తీస్తారు.
ఏం పేరు నాన్న? ఆడ తీయమంటే ఏమన్నారు నాన్న? స్కూల్ కాడ మీ నర్సుతో తీపించుకోండి వెళ్ళండి అన్నారు. తగ్గిందా బిడ్డ నొప్పి? ఎప్పుడైంది నాన్న? సాయంత్రం. వామిటింగ్స్ అయినాయా? ఇంకా ఇష్టం
హెడేక్ వస్తుంది సార్.
ఇంకా వస్తుంది హెడేక్?
ఏమన్నా తింటే వస్తుంది.
ఇంతే హెడేక్ లాగా వస్తుంది. ఏడో ఎందుకు ఏడుస్తున్నావు? ఎంతమందికి అయింది బిడ్డ?
ఏం సార్, హాస్పిటల్
హాస్పిటల్కు 75 మంది వచ్చారు. ఇది హాస్పిటల్ తీయచ్చు కదా, ఏందే ఇక్కడ చెట్టు కింద కూర్చోబెట్టి దన్మని ఇడికి తెచ్చి ఏంది ఈ పద్ధతి?
పోయినట్టు ఉంటుంది.
కరెక్టే బిడ్డ, ఇక్కడ తెచ్చి ఎందుకురా బిడ్డ? మీరు హాస్పిటలే ఉంచుకొని తీసి మంచిగా అయినాక పంపాలి. ఏం హడావిడి ఎందుకు పట్టుకొచ్చిన పిల్లల్ని దవాఖానకి వెళ్ళి ఎట్లా ఎక్కించుకొచ్చింది బిడ్డ? అంబులెన్స్ పోలీసు వాళ్ళు అక్కడంతా నిలబడి జాగ్రత్తగా అందులో ఎక్కించి పంపారు కదా, పోలీసు వాళ్ళని పెట్టి ఎక్కించారు పిల్లల్ని. ఇదా మీరు దాచుకుంటే వీడియోలో వస్తుంటే టీవీలలో అన్నిట్లల్లో పోలీసు వాళ్ళు నిలబడి ఇది
ఏనే వాళ్ళు
నీ బిడ్డ రేపు నీ బిడ్డ అయితే కదా తీసుకోపోతాను.
అమ్మఒడి వాహనాలు, అమ్మఒడి వాహనాల్లో గర్భిణీ స్త్రీలను
సరే, ఏనే వాళ్ళందరూ
నీ బిడ్డ అయితే కదా
ఎక్కిస్తారు. గర్భిణీ స్త్రీలు ఎక్కించాల్సిన అమ్మఒడి వాహనాల్లో వీళ్ళ పిల్లల్ని ఎక్కించి ఒకరి మీద ఒకరు నిలబడి పట్టుకొచ్చి చెట్టు కింద కూర్చోబెట్టి తీసుకోండి.
ఆమె బిడ్డ అయితే తీసుకోపోతారు, తీసుకోపోదు కదా.
అమ్మ వచ్చిందా బిడ్డ?
వస్తున్నారు
ఫోన్ చేసినావు అమ్మకు? ఏ ఊరు బిడ్డ?
సార్.
గద్వాల మేడికొండ. వస్తుంది అమ్మ, బయలుదేరిందా? నాన్న వస్తుందా? ఇంక ఇట్లా ఎంతమంది ఉన్నారు బిడ్డ తీయని వాళ్ళు?
ఎవరు లేరు.
ఎంతమంది అమ్మ మొత్తం ఇప్పుడు అయింది? 111 మంది ఎఫెక్ట్ అయ్యారు.
చాలా మంది
నేను వెళ్ళిపోయినాక తీసి, నేను వెళ్ళిపోతాను, నేను పోయినాక మెల్లగా
నా మొబైల్ ఎవరక్క?
111 మంది ఎఫెక్ట్ అయ్యారా? 780.
ముందుకు.
హాస్పిటల్కి ఎంత తీసుకెళ్లారు? 79. మిగతా వాళ్ళు
మిగతా వాళ్ళకి ఇక్కడే టాబ్లెట్స్ ఇస్తే కొంచెం బాగానే ఉంది.
ట్రీట్మెంట్.
అక్కడ కొంచెం.